నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన నివేదిత ధారావాహిక నుండి ముగింపును వినేసేద్దామండి. ఉత్తరాయణ్ హోటల్ ఆడిటోరియం మహాసందడిగా దేదీప్యమానంగా వెలిగిపోతోంది. పేరైన డాన్స్ ట్రూప్ ఆ రోజు గొప్ప ప్రోగ్రాం ఇయ్యబోతోంది. ఆడవాళ్ళకి ఎంత తెలివి ఉంటుందో అంత తెలివి తక్కువ ఉంటుంది. చిచ్చి, ముక్కు మొహం తెలియని వాణ్ణి మన మధ్యకు రానియటమా అన్నాడు ఓ మూల టేబుల్ దగ్గర ఫారిన్ విస్కీ బాటిల్ ఓపెన్ చేస్తూ నారాయణరావు. నారాయణరావు అనుమానంగా అంటూ ఉంటే గోవర్ధన్ రావు, దానికి ఉంది, కొన్నాళ్ళు మనిషిని స్టడీ చేస్తే తప్ప మన రహస్యాలేమీ చెప్పొద్దు అన్నాడు. అందరూ కులాసాగా ఖుషీగా గడుపుతూ తల ఒక అభిప్రాయం చెప్తూ ఉంటే సీమా మాధుర్ కోపంగా అంది, మీకేం తెలుసు, నా కళ్ళతో నేను చూశాను అశోక్ భువన దెబ్బలాడుకోవటం. వాడు నా పాదాల మీద పడి అడిగాడు. కాదు కాదు, బిచ్చగాడిలా దేవిరించాడు. మేడం, నేను ఏ పనికైనా సిద్ధమే, మీ దారే మంచిది అని చచ్చినట్టు ఒప్పుకున్నాడు. వాడి ప్రోడక్ట్స్ భువన తగలబెట్టిందని వాడి అనుమానం అంది. అది నాటకం ఎందుకు కాకూడదు? రంజిత్ సందేహానికి నిర్లక్ష్యంగా నవ్వింది సీమ. ఆమె చేతిలో ఖాళీ అయిన గ్లాసులో రంజిత్ మరొక పెగ్గు నింపాడు. అటు కేబరే డాన్సర్ ప్రవేశించింది అతి అట్టహాసంగా. పెదవులకు కొట్టొచ్చినట్లు కనిపించేట్లు పులిమిన ఎర్రని రంగు కరిగిపోకుండా జాగ్రత్తగా సిప్ చేస్తూ ఆత్మవిశ్వాసం ప్రకటిస్తూ అంది సీమ. సీమ కళ్ళంటే డేగ కళ్ళు, సీమ మేధ అద్వితీయం. నాకు తెలుగు వచ్చిన తెలియక నా ఎదుటే స్వేచ్ఛగా తిట్టుకున్నారు. నేను ఎనిమిదేళ్లుగా ఎందరు ఆడవాళ్ళని గల్ఫ్ దేశాల్లో అమ్మాను. దేశ నలుమూలల నుండి రాయణం సప్లైస్కు గోవా కంపెనీకి అతి సుందరాంగులను ప్రోగు చేశాను. ఏది ఎవరైనా పట్టగలిగారా? కనీసం వాళ్ళకవేం పేర్లో తెలిసాయా? గోవాలో గోవా కంపెనీ కోసం వెతుకుతున్నారట మన ఘనత వహించిన పోలీసులు సిఐడీలును అంటూ వికటాట్టహాసం చేస్తున్నట్టు నవ్వింది. ఈ సంతోష వికటహాసంలో అందరూ పాలు పంచుకున్నారు. గ్లాసుల మీద గ్లాసులు ఖాళీ అవుతున్నాయి. అటు డాన్స్ తారాస్థాయిలో జరుగుతోంది. అందరి దృష్టి అటే ఉంది. పక్కనే ఖూనీ జరిగినా ఎవ్వరూ గమనించే స్థితిలో లేరు. మిస్టర్ రాయణం, అశోక్ గాడు మేధావి, మంచివాడు అనే చెడు లక్షణం ఒక్కటి మినహా మనకు కావలసిన తెలివైనవాడు. వాడిని మన సర్కిల్తో కలుపుకునే బాధ్యత నా మీద వదిలిపెట్టండి. ఇంతకాలం మరొక కంటికి తెలియకుండా జరుగుతున్న మన బంగారం స్మగ్లింగ్ బిజినెస్లో వాడిని ప్రవేశపెట్టగలిగామా? ప్రపంచమే మనకు దాసోహం అంటుంది. తర్వాత బ్లూ ఫిలిమ్స్ చెప్తున్న సీమను గోవర్ధన్ రావు అనుమానంగా చూశాడు.
ఒకవేళ వాడి అందం మోజులోగానే నువ్వు పడ్డావా ఇక మాది కుక్కల బతికే అన్నాడు. షటప్! సీమ విసిరిన గ్లాసు గురి తప్పకపోతే గోవర్ధన్ రావు ముఖాన పగిలేది. ఒడిలో మాత్రం డాన్సర్ విప్పి విసిరిన గౌనొచ్చి పడింది. ప్లీజ్ ప్లీజ్, ఇక అసలు సంగతి వదిలేసి ఇదేం గొడవ? రంజిత్ నారాయణరావులు కల్పించుకుని సీమను శాంతింపజేశారు. అబ్బే కోపం ఎందుకు, మాట వరుసకు చెప్పానమ్మా, ఎందుకైనా మంచిదని. గోవర్ధన్ రావు ముఖాన ఉమ్మినా తుడుచుకుని నవ్వగలిగే రకం మనిషి. సీమ సీరియస్గా మాట్లాడింది. రంజిత్ విను, ఆ ఓల్డ్ హాగ్ అశోక్ తల్లి నన్ను గుర్తుపట్టింది కనుక అశోక్ ఇటు రాగానే మనం అటు వెళ్ళి దాని పని చూడాలి అంది. చూసేదేమిటి, ఫినిష్ అంతేగా అన్నాడు రంజిత్. ఆ అంతవరకు వాడిని ఇక్కడ వాళ్ళిద్దరూ ఎంగేజ్ చేసి ఉంచుతారు అంది సీమ. ఓకే కానీ. ఏంటి కానీ, భయమా? అంతకుముందే గోవర్ధనం మీదకి ఎగిరిన గ్లాసును మరవలేదు రంజిత్. అందుకే బెదురుతూ చెప్పాడు. ఈ పాటికి ఆ ముసలిదానికి ఎన్నిసార్లు మెలకువ వచ్చిందో అంతా చెప్పకుండా ఉంటుందంటారా? పాయింటే కదా, ఆలోచనలో పడింది సీమ. ఆ ఆలోచన ముగియకుండానే అశోక్ ప్రవేశించాడు. హలో స్మార్ట్ చాప్ పిలిచింది. Yes madam. Seema Mathur అతి సంతోషంగా ప్రేమగా వచ్చి అశోక్ భుజంపై చెయ్యి వేసింది. మీరు చాలా మంచి పని చేశారు. Now you are a wise man. లాభం పొందండి, లాభం తెండి, అంతే మన policy. Yes madam, I'm ready అన్నాడు అశోక్. వెరీ గుడ్ అని అతడితో నారాయణరావు గోవర్ధన్ రావులు కూర్చున్న టేబుల్ వద్దకు నడిచింది. అటు నాట్యం మంచి రసవత్తర ఘట్టంలో ఉన్నట్టుంది. గోవర్ధన్ రావు సర్వం మరిచి కుర్చీలోనే ఊగిపోవటం మొదలుపెట్టాడు. అందుకు చాలా కోపం వచ్చిన నారాయణరావు టేబుల్ అడుగు నుండి అతడి కాలును గట్టిగా తొక్కాడు. రేయ్ ఎవడ్రా అది? కళ్ళు మూసుకుపోతున్నా బలవంతంగా తెరుస్తూ మొద్దుబారిన నాలుకను అతి ప్రయత్నం మీద కదుపుతున్నాడు. హోటల్ నీదే కావచ్చు, నాకు మాత్రం ఇందులో భాగం లేదా అంట, నేను నీకు సాయం చేయటం లేదా అంట. జీడిపప్పు ప్లేటు నేలకేసి కొట్టాడు గోవర్ధన్ రావు. చిచ్చి, తన కెపాసిటీ ఎంతో తనకే తెలీదు, అతిగా తాగేశాడు ఈయన. విసుక్కుంటూ నారాయణరావు రంజిత్తులు అతన్ని అసలు విషయంలోకి తేవటానికి ప్రయత్నించారు. అంకుల్ ఏమిటిది, అందరూ చూస్తారు, అశోక్ వచ్చాడు చెవిలో చెప్పాడు రంజిత్ గోవర్ధన్ రావుకి. ఆ వస్తాడు, ఎందుకు రాడు, డబ్బోయ్ డబ్బేగా ఎవడినైనా మన కాళ్ళకాడికి తెచ్చేది. అబ్బా గోవా, అన్నీ మర్చిపోతున్నావా, ఈయన గదిలో పారేయండి తీసుకెళ్ళి కోపంగా అంది సీమా మాధుర్. ఎంతటి నిషాలోనైనా సీమ అంటే సింహస్వప్నమే గోవర్ధనానికి.
నో నో, తెలుసు నాకు, మర్చిపోలేదు. ఇదిగో అశోక్, నీకు పనేంటో తెలుసా? రేపు ఇక్కడ భరతనాట్యం కూచిపూడి ఆటగాళ్ళు వస్తారు. అందులో అందమైన ఆడాళ్ళని ఏరుకుంటాం మేము. వాళ్ళని తీసుకుని నువ్వు రేపే బొంబాయి వెళ్ళిపోవాలి. మేము విడిగా వస్తాం. కలిసి వెళ్తే అందరికీ అనుమానం వస్తుంది. వెళ్ళాక వాళ్ళని మనం ఎక్కడ అమ్మాము, ఎవడికి అమ్మాము, ఎంతకు అమ్మాము అనేది మాత్రం ఎవరికి చెప్పకూడదు. ఆ నువ్వు లక్ష పుచ్చుకో, మిగిలిన లక్షలన్నీ మేము పంచుకుంటాం, సరేనా? పోలీసు వాళ్ళు పట్టుకున్నా నిన్నే లోపలికి తోయించేస్తాం, అంతే. అంతే. అబ్బబ్బబ్బా, ఈ ముసలాడి మూలాన మన పథకం అంతా తగలబడిపోతుంది అంటూ రంజిత్ ఇటు తిరిగి సీమతో అంటూ అంతలో ఏదో భయంకర పిశాచిని చూసినట్లే కొయ్యబారిపోయాడు. క్యాబరే నృత్యం ఎప్పుడు ముగిసిందో వారు గమనించనే లేదు. తమకు చుట్టూ గోడ కట్టినట్లు నిలబడిన అనేక మంది, వారి చేతిలో పిస్టల్స్. వారిలో ఒకడు అశోక్ వద్దకు వచ్చి కరచాలనం చేశాడు. Thanks mister Ashok, మా పనిని చాలా సులువు చేశారు. ఈ ముఠా అంతా ఎప్పుడో చాలా కాలం క్రిందటే పట్టుబడవలసిన వాళ్ళు. నేడు వాళ్ల నోటితోటి వాళ్లే తాము చేసిన దుష్కార్యాలన్నీ చెప్పుకోవటంతో మాకు రుజువులు పకడ్బందీగా లభించాయి. మీరు సకాలంలో మాకు ఇన్ఫర్మేషన్ అందించారు అన్నాడు. ఏయ్, ఏంటిది you scoundrel, police బలగాన్ని వెంటేసుకొచ్చావా? టేబుల్ మీద ఫ్లవర్ వాజుని ఎత్తి విసిరైపోయిన సీమకు అది సాధ్యం కాలేదు. ఆమెను బలంగా ఆపి ఒక ఉద్యోగి అందులో అమర్చి ఉన్న మినీ టేప్ రికార్డర్ను తీసి జాగ్రత్త చేశాడు. ఇటు సీమ, అటు నారాయణరావు, రంజిత్తులు నోటికొచ్చినట్లు తిడుతున్నారు అశోక్ని. ఆడదానిది తెలివి తక్కువ మెదడు, సీమను ఉద్దేశించి గొణుక్కున్నాడు గోవర్ధన్ రావు. కాదు, చాలా గొప్ప మెదడు మిస్టర్ గోవా, హేళనగా అంటూ ప్రవేశించింది కిరణ్. నీ గోవా కంపెనీ మిస్టరీని సాల్వ్ చేసింది ఈ ఆడదేనోయ్ అంటూ సగర్వంగా తనను తాను చూపుకుంది కిరణ్. సీమ విపరీత ఆశ్చర్యంతో మిళితమైన క్రోధంతో రంజిత్, గోవర్ధన్ రావులు కిరణ్ను నిలువున మింగేసేటట్టు చూశారు. No mister Ranjith, I am miss Kiran. సంవత్సరం నుండి మీపై నిఘా ఉంచి ఇప్పటికీ భువనేశ్వరి, అశోక్ కుమార్ గార్ల సహకారంతో మీ దుష్ట చతుష్టయాన్ని పట్టుకోగలిగాం. భరతనాట్యం ఇంటర్వ్యూలు చేస్తావు కదూ సీమామాధుర్ నువ్వు, ఇక తనివి తీరా చేద్దు గాని నాట్యమే నాట్యం కటకటాల వెనుక అంది కిరణ్. బోనులో బంధించబడిన శివంగిలా ఉంది సీమామాధుర్ స్థితి. ఏరా నారాయణరావు, రాయణం సప్లైస్, ఉత్తరాయణం హోటల్, ఆహా ఎంత గొప్పగా దాక్కున్నావురా పెద్ద పెద్ద పేర్లు వెనక. భువనేశ్వర్తో కలిసి వచ్చాడు అదే సమయంలో త్రినాథరావు. అంతా విని కనిపించే దృశ్యం చూస్తూ నిశ్చేష్టుడైన అతడు కొద్దిసేపటికి తేరుకుని జుగుప్సతో చూశాడు గోవర్ధన్ రావుని.
ఏరా గుంట నక్కలా నా ఇంటికి చేరి నాకే గోతులు తీయాలనుకున్నావా? అమ్మాయి చెప్తూనే ఉండేది మీరంతా నిజమైన స్నేహితులు కారని. ఛీ! ఏరా నారాయణరావు, నువ్వు నీ కొడుకు, చిచ్చి, ఇంతకంటే అడుక్కోవటం నయం కాదు. మిమ్మల్ని అందరినీ నమ్మి నాశనం కాకుండా ఆదుకున్నందుకు నా త్రిభువన్ ఇండస్ట్రీస్కి మచ్చ తెచ్చారు కదరా, సిఐడీలతో అన్నాడు త్రినాథరావు. నా భార్య పేరుతో ఉన్న ఈ సంస్థ పది మందికి అన్నం పెడితే అకాల మృత్యువు వాతపడిన నా భార్య ఆత్మ సంతృప్తిగా ఉంటుందనే పవిత్రమైన కోరిక మినహా నాకే చెడు తలపు లేదు. మీరు నా గురించి మీపై మొదట మాకు అనుమానంగా ఉండేది, కానీ ఇప్పుడు నివృత్తి అయిపోయిందిలేండి. భువనేశ్వర్ గారి వల్ల నిజంగా మా పనులు చాలా త్వరగా జరిగాయి. మీరెవరు ఎప్పుడెప్పుడు ఏ ప్రయాణం చేసినా ఇటీవల మా డిపార్ట్మెంట్ వారు మిమ్మల్ని అనుసరించేవారు. భువనేశ్వర్ గారిని కూడా మేము పూనాకు, పూనా నుండి వెంటాడాము. సీమా మాధుర్ తన కర్మ కొద్దీ ఆ రోజు భువనేశ్వర్ గారితో అశోక్ గారి ఇంటికి వెళ్ళటము, అశోక్ గారి తల్లి ఆమెను గుర్తుపట్టడం మాకు ఈరోజు వీరందరినీ ఇంత తేలిగ్గా బంధించే అవకాశాన్ని కలిగించాయి. అశోక్ గారు ఎప్పటికప్పుడు మాకు భోగట్టా తెలిపినట్లే అందరూ సహకరిస్తే నేరస్తుల్ని ఏరి పారేస్తాం. మా శాఖలో ఆలస్యం ఉండొచ్చేమో కానీ అసక్తత లేదు చెప్పాడు ఇన్స్పెక్టర్. ఏమ్మా కిరణ్, పని మనిషి అనుకుని ఎప్పుడైనా ఏమైనా దురుసుగా మాట్లాడి ఉంటాను, మనసులో పెట్టుకోకు. అక్కడికి భువనేశ్వర్ చెప్తూనే ఉండేది నాకు, ఎవరో మంచింటి అమ్మాయిలా ఉంది డాడీ, చాలా బుద్ధిమంతురాలు అని అన్నాడు త్రినాథరావు. కిరణ్ తమాషాగా నవ్వింది. మీరు నేను అడిగిందిస్తే మీరు కోరిన క్షమాపణ ఇచ్చేస్తాను అంది. చెప్పమ్మా, ఏమిటో అది? అదిగో అటు చూడండి అంది. భువనేశ్వరి అశోకులు ఒకరినొకరు వింతగా ఆరాధనగా చూసుకుంటున్నారు. మీరు ఇంత పథకంతో ఉన్నారని తెలియక మీతో పోట్లాడి అపార్థం చేసుకున్నాను అంటున్న భువనేశ్వరితో మిమ్మల్ని నేను చాలా మాటలన్నాను, క్షమించండి అంటున్నాడు అశోక్. ఆ ఇద్దరు ఆదర్శమూర్తులను మీరు ఒకటి చేయగలిగితే చాలు రావు గారు, ఎటువంటి అభ్యంతరము చెప్పరనుకుంటాను అంది కిరణ్. త్రినాథరావు ఇబ్బందిగా చూశాడు. మనం అనుకుంటే సరే, వాళ్ళ వాళ్ళకి ఇష్టం కావద్దు అన్నాడు. అవునో కాదో మీరే వినండి. వీరిని గమనించని భువనేశ్వరి అశోకులు ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. క్షమాపణలొద్దు, ఇకనైనా మనం ఎవరి ఆటంకాలు లేక మనం నమ్మిన ఆదర్శ పథంలో వర్తక వ్యాపారాలు సాగించుదామని అనుకుంటున్నాను అంది భువనేశ్వరి. కానీ నాకిక శ్రద్ధ సరదా లేవిప్పుడు. అవన్నీ మీకు అప్పగించి దూర తీరాలకు వెళ్ళిపోదామనుంది అన్నాడు. ఎందుకు వెళ్ళిపోతారు? నేను చేసిన అపరాధం ఏమిటి అశోక్? మీరు అపరాధులు ఎందుకవుతారు? బీదవాడిగా పుట్టిన అపరాధం నాది. అర్ధబలం లేనివాణ్ణని మరచి ఆదర్శాలంటూ ఎగిరి చెల్లిని బలి చేసి అమ్మను కూడా గాయపరిచిన అపరాధిని. ఈ పోరాట నరక జీవితం సాగించే ఓపిక ఇక నాకు లేదు. దూర తీరాలకు పోతాను. కానీ అశోక్, మీకు పక్కన ఓపిక గలవారు చేయూతనిస్తే అడిగింది భువనేశ్వరి.
అంతా సవాళ్లు విసిరేవారు, అగ్ని పరీక్షలకు గురి చేసేవారే కానీ భారం ఎవరు పెంచుకుంటారండి? ఎవరు నన్ను అర్థం చేసుకుంటారు అన్నాడు. చేసుకుంటుంది, చేసుకునేవారు ఒకరున్నారు అంది భువనేశ్వరి. ఎవరు చెప్పండి, ఎవరామె? నివేదిత. సూటిగా అతడినే చూస్తూ మైమర్పించే చూపులతో అంది భువనేశ్వరి. మీ ఆదర్శాలను, మీ ఆత్మబలాన్ని చూసిన ప్రథమ దర్శనంలోనే తనను తాను మానసికంగా అర్పించుకున్న యువతి. ఎవరో తెలియక మీరు నిందించినా మౌనం వహించి మీ ఆదర్శ ప్రవృత్తిని మీకు తెలియకుండానే పూజిస్తున్న వ్యక్తి. నా హృదయ నివేదనను ఇప్పటికైనా మీరు గ్రహిస్తారనుకున్నాను. అప్పటికి గ్రహించిన అశోక్ ఏమీ మాట్లాడలేని అతీత అవస్థలో పడినట్లు భువనేశ్వరిని సరికొత్తగా చూస్తున్నట్లు చూడసాగాడు. కానీ అది అడియాస, నాకు అటువంటి ఆశలు లేవు, అది జరిగేది కాదు అన్నాడు. జరిగి తీరుతుంది, త్రినాథరావు కంఠం గంభీరంగా పలికింది. మీరు మీరు అవును అశోక్, నేనే. నీకిష్టమేగా అడిగాడు త్రినాథరావు. నేను మీకంటే తక్కువ వాణ్ణి అంటావు అంతేనా? అది ఆలోచించకుండా భువన పెట్టిన పరీక్షలు పందాలు అన్నిటికీ అంగీకరించావు. ఇప్పుడు అది ఆలోచించకు అంతే. భువన, అతన్ని మనవాణ్ణి చేసుకుందాము అని ఆనాడు నువ్వు అన్న మాటల్లో అర్థం అప్పుడే నాకు తెలుసమ్మా, సాధించావు. భువనేశ్వరి సిగ్గుగా తలవాల్చుకుంది. అశోక్ భయం నటిస్తూ అడిగాడు, మీ నాన్నగారితో కూడా పందెం కాసారా మీరు? మీకు పందెం వేయటం హాబీనా? కాదు కాదు, అది పందెం కాదులే అశోక్, కేవలం గౌరవం మాత్రమే. మరి మీ ఇద్దరికి ఇష్టమేగా అన్నాడు త్రినాథరావు. కంగ్రాచులేషన్స్ ఇన్స్పెక్టర్ ప్రభృతులు ముక్తకంఠంతో అన్నారు. Thanks Ashok ఆనందంగా ఆప్యాయంగా అన్నాడు. మా వివాహానికి మీరంతా తప్పక రావాలి. బహుమానం ఏం తేవాలో తెలుసా అండి? చెప్పండి. అమాయక ఆడపిల్లల జీవితాలతో ఆడుకుని వారిని సర్వనాశనం చేసి వారి ఆత్మీయుల హృదయాలలో ఆరని మంటను రగిలింపజేసే ఈ ఘాతుకులందరికీ చాలా పెద్ద పెద్ద శిక్షలు వేశామన్న శుభవార్తను తీసుకురండి. పశ్చాత్తాపం అనేదే ఎరుగని ఈ పాపిష్టి వాళ్లను ఎప్పుడూ బంధించే ఉంచాలనే శాసనాన్ని చెయ్యమని అధికారులలో సంచలనం తీసుకురండి. అదే మాకు బహుమతి అన్నాడు అశోక్. మీ చెల్లెల విషయం మాకు నువ్వు ముందే చెప్పాల్సిందే అశోక్, ఏమైనా సాయం చేయగలుగుదేమో. మీకు తెలియందేముంది, బాగుపడుతుందనే ఆశతో ఉండేవాణ్ణి. ఆ గతాన్ని సమాధి చేసి నా చెల్లెలు బ్రతుక్కి వెలుగు చూపించాలని, నలుగురిలో నవ్వుల పాలు కారాదని అలా రహస్యంగా ఉంచాను విచారంగా అన్నాడు. నడవండి మరి, మీ అమ్మగారి ఆశీర్వాదం తీసుకోవాలి. నేను ఆడపిల్ల తండ్రిని కదా అన్నట్టు అక్కడ ఆమె ఒక్కరూ. పర్వాలేదండి, పోలీసు డిపార్ట్మెంట్ వారు కాపలా ఉన్నారు అన్నాడు అశోక్. ఓ మరికనేం నడవండి, శుభస్య శీఘ్రం. అందరూ కదిలారు.
నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.